నమస్తే, నేను జర్నలిస్ట్ శ్రీనివాస్. ఈరోజు సుప్రీంకోర్టులో టీటీడీ లడ్డు వివాదం పైన కేసు చర్చ జరిగింది, కేసు వాదోపవాదనలు జరిగి దాంట్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక రకంగా సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. షాక్ ఇవ్వడంలో కొత్త ఏం లేదు ఇందులో. వాస్తవంగా అనేక న్యూట్రల్గా ఉన్న ప్రజా సంఘాలు కానీ, న్యూట్రల్గా ఉన్న వ్యక్తులు కానీ, విశ్లేషణలు చేసేవాళ్ళు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, హిందూ సంఘాలు కూడా ఈవెన్ దీంట్లో కల్తీ కంటే ఈ ప్రచారం ఎక్కువైంది, రాద్ధాంతం కోసం కల్తీ జరిగిందని చెప్పిండా చంద్రబాబు నాయుడు గారు అని ఒక అనుమానం అయితే క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ ఇవాళ ఫుల్ స్టాప్ పడ్డది. ఇది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేస్తూ ఒక రకంగా హిందూ సమాజానికి, వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డిని దూరం చేసి ఒక దోషిగా చూపించే ప్రయత్నం చేసిండు అనేది సుప్రీంకోర్టు షాక్తోని, సుప్రీంకోర్టు వ్యాఖ్యలతోని అర్థమైంది. సుప్రీంకోర్టు చాలా సూటిగా అడిగింది, నెయ్యి కల్తీ జరిగిందని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో రాజ్యాంగ పదవిలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా పబ్లిక్ చేస్తారు దాన్ని? పబ్లిక్ మీటింగ్లో, పబ్లిక్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎట్లా చెప్తారు? ఎప్పుడో జూలైలో కల్తీ జరిగితే జూలై 12 నుంచి జూలై 23 మధ్యలో సెప్టెంబర్ దాకా మీరు సెప్టెంబర్ 18 వరకు ఎందుకు బయట పెట్టలేదు? జూలైలో మీకు వచ్చిన రిపోర్ట్లో కల్తీ జరిగింది అని తెలిస్తే దాన్ని వాడలేదు అని ఈవో చెప్తుండ్రు, వాడిను అని మీరు చెప్తుండ్రు. వాడినా వాడకపోయినా కల్తీ జరిగింది అని ఎన్డీడీబీ ఒక రిపోర్ట్ ఇచ్చినప్పుడు దానిపైన సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు? వెళ్తే ఎక్కడ వెళ్ళారు అని కూడా అడిగారు. దాని సందర్భంగా ప్రభుత్వం తరఫున సిద్ధార్థ లూథ్రా, గతంలో చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగత కేసులలో వాదించిన సిద్ధార్థ లూథ్రా పార్టిసిపేట్ చేశాడు, అపీర్ అయ్యాడు. ఆయన చెప్పింది, లేదు లేదు, భక్తులు మాకు కంప్లైంట్ చేశారు, లడ్డూలో రుచి తప్పింది, అందుకే కల్తీ జరిగిందని మేము ఎంక్వైరీ చేసినామంటే, భక్తులు మీ కంప్లైంట్ చేస్తే ఆ లడ్డూని ఏమన్నా ల్యాబ్కు పంపారని సుప్రీంకోర్టు అడిగింది. పంపలేదు. నెయ్యిని ఏమన్నా ల్యాబ్కు పంపారంటే పంపిను, ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది. ఇచ్చింది ఎప్పుడు? జూలైలో. సెప్టెంబర్ దాకా ఏం చేశారు మీరు? ఎందుకు దానిపైన సెకండ్ ఒపీనియన్ పోలే? ఎందుకు ఒక ఇంటెన్షనల్ కాజ్తో మీరు దాన్ని పబ్లిసిటీ చేశారు? మీరు చేయాల్సిన విధానం ఏంది? దానిపైన కేసు ఎఫ్ఐఆర్ చేయాలి, ఎఫ్ఐఆర్ ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీలో ఏం తేలిద్దో చూడకుండా విచారణలో తేలకముందే మీరే డైరెక్ట్గా కల్తీ జరిగింది, ఆవు జంతువుల కొవ్వు అందులో కలిసిందని ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాక మీరు చేసే ఎఫ్ఐఆర్కి, మీరు వేసిన సిట్టుకి ఏం విలువ ఉంటుంది? సిట్టు అసలు దీంట్లో ఏముంది చేయటానికి? మీరే జడ్జిమెంట్ ఇస్తుంది. ముఖ్యమంత్రి గారే జడ్జిమెంట్ ఇచ్చిండు, నెయ్యిలో కల్తీ జరిగింది, ఆవు కొవ్వు ఉంది, జంతువుల కొవ్వు ఉందని. ఇక అన్నాక సిట్ ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తారు? మీరు నిర్ధారణ చేశారు కదా అని సుప్రీంకోర్టు చాలా క్లియర్గా అడిగింది. కాబట్టి మళ్ళా థర్డ్ రోజుకి వాయిదా పడ్డది కేసు. కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది, ఒక ఇండిపెండెంట్ సంస్థతో దీనిపైన ఎంక్వైరీ చేయడానికి మీకు ఉన్న అభ్యంతరాలు ఏంది? ఏపీలో ఉన్న సిట్ కాదు, ఏపీ పోలీసులు కాకుండా ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్తో దీనిపైన సమగ్రమైన విచారణ చేయండి. కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం ఇది వాస్తవంగా.
హిందువుల మనోభావాలతోని, హిందూ మత విశ్వాసాలతోని మీ రాజకీయాల కోసం రాద్ధాంతం చేసే కార్యక్రమం చేశారు అనేది అది స్పష్టంగా అర్థమైంది. అది సుప్రీంకోర్టు గమనించింది, గుర్తించింది. ఇలా 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్న అనుమానాలు పటాపంచలని అసలు మొదటి నుంచే నమ్మట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కావాలని ఏదో రాద్ధాంతం చేసిన ప్రచారం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ముఖ్యమంత్రి పదవి దిగిపోయిన తర్వాత వాళ్ళ ప్రభావం లేనప్పుడు జూలైలో ఆయన ఎట్ట చేస్తారు కల్తీ అనే ఒక వాతావరణం అయితే చర్చ జరిగింది. దానికి ఇలా బలం చేకూర్చింది, సత్యం నిలబడ్డది, సత్యం గెలిచిందని ఇలా వైఎస్ఆర్సీపీ సత్యమేవ జయతే అని ట్విట్టర్లో పెట్టింది. వాస్తవంగా సరే వైఎస్ఆర్సీపీ ఇక్కడ విన్ అయిందా, తెలుగుదేశం పార్టీ విన్ అయిందా, సుప్రీంకోర్టు ఏం వ్యాఖ్యలు చేసింది అనేది పక్కన పెడితే కోట్ల మంది హిందువుల మనోభావాలకు సంబంధించి వాళ్ళ మనోభావాలు గెలిచింది, వాళ్ళ విశ్వాసం గెలిచింది. అక్కడ ఏమీ జరగలేదు, కల్తీ జరగలేదు. అది స్వామివారి అత్యంత క్లిష్టమైన, అత్యంత విశ్వాసపాత్రమైన, అత్యంత పవిత్రమైన ప్రసాదం. ఎట్లాంటి ఇసుమంత కూడా అక్కడ కల్తీ జరగలేదని స్పష్టంగా అర్థమైంది. ఆయన రాజకీయాల కోసమే దీన్ని కల్తీ చేసినట్టు నాటకం ఆడిండు, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసిన ఒక ముఖ్యమంత్రి. అంటే పెడితే గిడితే సిట్టు ముఖ్యమంత్రి గారి పైన చేయాలి ఎంక్వైరీ, ఇప్పుడున్న ఆఫీసర్ల పైన చేయాలి. ఇది ఇవాళ ప్రజలు, భక్తులు కోరుకునేది, హిందువులు కోరుకునేది. ఇది ఈరోజు జరుగుతుంది. మళ్ళీ 30 నాడు 3వ తారీఖు రోజు సుప్రీంకోర్టులో వాదోపవాదనలు ఉన్నాయి, ఏం జరిగిందో చూద్దాం. Thank you.